Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది. మొబైల్ ఫోన్ లేని మనిషి అంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. మొబైల్ ఫోన్ కొన్ని క్షణాలు పనిచేయకపోతేనే మనిషి గిలగిలలాడిపోతాడు. మొబైల్ లేని జీవితం ఊహించుకోవడం కూడా చాలా కష్టం. అంతగా మొబైల్ మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. మొబైల్ ఫోన్తో ఎన్ని లాభాలు మంచి ఉందో అంతే నష్టాలు, అంతే చెడు కూడా ఉంది. ఒక చిన్న తప్పిదం ఒక హత్యకి, ఒక ఎన్కౌంటర్కి, ఒక ఆత్మహత్యకి దారితీశాయి. మూడు కుటుంబాల్లో తీరని శోకం మిగిలింది. ఈ మూడు కుటుంబాలు ఎవరికి వారివే, ఒకరి కుటుంబంతో ఒకరికి సంబంధం లేదు. ఇప్పుడు నేను చెప్పబోతున్న కథ మొబైల్ ఫోన్తో ముడిపడి ఉంది. మీరట్లో శుభం అని 25 సంవత్సరాల యువకుడు ఉండేవాడు. శుభం మొబైల్ ఫోన్ పాడైపోయింది, టచ్ స్క్రీన్ పగిలిపోయింది. ఈ టచ్ స్క్రీన్ పగిలిపోవడం అనేది ప్రతి ఒక్కరికి ఎప్పుడొకప్పుడు అనుభవమే. నా మొబైల్ ఫోన్లు ఎన్నోసార్లు కింద పడి టచ్ స్క్రీన్ పగిలిపోయాయి, ఎన్నో మొబైల్ ఫోన్లు మార్చాల్సి వచ్చింది. ఇలా ప్రతి ఒక్కరికి ఎప్పుడొకప్పుడు ఏదో ఒక సందర్భంలో జరుగుతూనే ఉంటాయి. దానికోసమే టచ్ స్క్రీన్ కవర్లు లేకపోతే పౌచ్లు ఇవన్నీ మనం ఉపయోగించి మన మొబైల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. ఇక్కడ శుభం మొబైల్ ఫోన్ కూడా కింద పడిపోయి టచ్ స్క్రీన్ పగిలిపోయింది. దాంతో ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాల్స్ ఏమీ కనబడట్లేదు. ఎందుకంటే స్క్రీన్ మొత్తం బ్లాంక్గా ఉంది. వీడియోలు, ఫోటోలు ఇవేమీ కనిపించట్లేదు. దాంతో శుభంకి ఈ ఫోన్ బాగు చేయించుకునే బదులు ఒక కొత్త ఫోన్ కొనుక్కుంటే పోలా, ఎందుకంటే మార్కెట్లో రకరకాల మోడల్స్ అవి వచ్చాయి అని తన ఫోన్ని అమ్మడానికి నిర్ణయించుకున్నాడు. శుభం తన ఫోన్ని అమ్ముతున్నాడన్న సంగతి శుభం ఫ్రెండ్ అనుజ్కి తెలిసింది. అప్పుడు అనుజ్ శుభంతో, ఒరే నేను ఆ ఫోన్ కొనుక్కుంటాను, నువ్వు నాకు అమ్మచ్చు కదా అంటే, శుభం సరేలే ఫ్రెండ్ కదా అని తక్కువ ధరకే తన ఫోన్ని శుభంకి అమ్మేశాడు. శుభం ఆ ఫోన్ తీసుకుని మొబైల్ రిపేర్ షాప్కి వెళ్ళాడు. మొబైల్ రిపేర్ షాప్ అతను కొత్త టచ్ ప్యానెల్, స్క్రీన్ అది వేశాడు. వేసి అనుజ్కి ఇచ్చాడు. అనుజ్ ఆన్ చేస్తే అది బ్రహ్మాండంగా పనిచేసింది. ఎప్పుడైతే అనుజ్ ఆ మొబైల్ని ఆన్ చేశాడో శుభానికి సంబంధించిన పిక్స్, వీడియోస్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కనిపించాయి. ఇక్కడ శుభం చేసిన తప్పేంటంటే తన మొబైల్ని అనుజ్కి ఇస్తున్నప్పుడు అందులో ఉన్న డాటా మొత్తాన్ని డిలీట్ చేయలేదు. డిలీట్ చేయకుండా డిలీట్ చేద్దామనుకున్న టచ్ స్క్రీన్ మొత్తం బ్లాంక్గా కనిపిస్తుంది, ఏమీ కనిపించట్లేదు. దాంతో క్యాజువల్గా తన ఫ్రెండ్ అనుజ్కి ఇచ్చేశాడు. ఎప్పుడైతే అనుజ్ ఆ మొబైల్ని ఆన్ చేశాడో శుభానికి సంబంధించిన పిక్స్, వీడియోలు ఇవన్నీ కనిపించాయి. ఆ పిక్స్, వీడియోల్లో కొన్ని శుభం తన గర్ల్ ఫ్రెండ్తో తీసుకున్న ఫోటోలు, వీడియోలు అవి కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని శుభం తన గర్ల్ ఫ్రెండ్తో ఏకాంతంగా ఉన్న టైంలో, శారీరకంగా కలుస్తున్న టైంలో తీసుకున్న ఫోటోలు, వీడియోస్ అవన్నీ ఉన్నాయి. అనుజ్ ఆ వీడియోలు, ఫోటోలు అవన్నీ చూశాడు, ఆనందంతో చూశాడు, మళ్ళీ మళ్ళీ చూశాడు. చూసిన తర్వాత అనుజ్ చాలా క్యాజువల్గా, సరదాగా ఈ వీడియోలు, ఫోటోలు అన్నీ తన ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేశాడు.
ఆ ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేశాడు, వాడు ఇంకొకరికి ఫార్వర్డ్ చేశాడు, వాడు ఇంకొకటికి, ఇలా ఒకరి నుంచి ఒకరికి ఆ వీడియోలు ఫొటోసు అవన్నీ ఫార్వర్డ్ అవుతూ ఆ మీరట్ నగరం మొత్తం వైరల్ అయ్యాయి. ఇవి అటు తిరిగి ఇటు తిరిగి ఆ ఫ్రెండ్ నుంచి ఆ ఫ్రెండ్ నుంచి తిరిగి తిరిగి మళ్ళీ శుభం మొబైల్కి థర్డ్ పర్సన్ ద్వారా వచ్చి చేరాయి. శుభం ఆ ఫోటోలు వీడియోస్ తీసుకుని ఒక్కసారిగా షాక్ తిన్నాడు. తన వీడియోలు, తన ఫోటోలు, తన గర్ల్ ఫ్రెండ్తో తీసుకున్న ఏకాంతంగా ఉన్న టైంలో తీసుకున్న ఫోటోలు వీడియోలు ఎలా వచ్చాయి మూడో వ్యక్తి ద్వారా? అంటే తన మొబైల్ని అనుజ్ కమ్మాడు, అనుజే ఈ వీడియోలు ఫోటోలు ఇవన్నీ అందరికీ ఫార్వర్డ్ చేశాడా అని శుభం అనుజ్ మీద అనుమానం పెంచుకున్నాడు, తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే శుభం గర్ల్ ఫ్రెండ్ కూడా అవి మూడో వ్యక్తి ద్వారా వచ్చి చేరాయి. శుభం గర్ల్ ఫ్రెండ్ కూడా తన వీడియోలు ఫోటోలు అవన్నీ చూసుకుని ఒక్కసారిగా షాక్ తింది. తన కాళ్ల కింద భూమి రెండుగా చీలినట్టిపోయింది. ఎందుకంటే శుభం గర్ల్ ఫ్రెండ్కి పెళ్ళయింది, భర్తున్నాడు, 5 సంవత్సరాల కొడుకున్నాడు. ఇప్పుడు ఈ వీడియోలు ఫోటోలు ఇవన్నీ బయటపడ్డాయి. తన భర్తకి, అత్తమామలకి, తల్లిదండ్రులకి, బంధువులకి వీళ్ళందరికీ తెలిస్తే తన జీవితం ఏం కానని ఈ వీడియోలు ఇవన్నీ తనకి తన బాయ్ ఫ్రెండ్ అయిన శుభంకి తప్పితే మూడో వ్యక్తి తెలియదు. అంటే శుభమే ఈ వీడియోలు ఇవన్నీ 10 మందికి ఫార్వర్డ్ చేశాడని శుభం గర్ల్ ఫ్రెండ్ శుభం మీద అనుమానం పెంచుకుంది, తప్పుగా అర్థం చేసుకుంది. వెంటనే శుభంని కలుసుకుని చెడామడా క్లాస్ పీకింది, తిట్టి పారేసింది. నువ్వు వీడియోలు తీయొద్దంటే తీసావు, ఏకాంతంగా ఉన్న టైంలో వద్దు వద్దు అన్నా కూడా వీడియోలు తీసావు, డిలీట్ చేయమంటే డిలీట్ చేయలేదు, ఇప్పుడు నువ్వే 10 మందికి ఫార్వర్డ్ చేస్తావా? ఇప్పుడు ఈ వీడియోలు ఈ ఫోటోలు ఇవన్నీ నా భర్త చూస్తే, నా అత్తమామలు చూస్తే నా జీవితం ఏం కాను, నా బతికేం కాను అని శుభాన్ని నిలదీసింది, కడిగి పారేసింది. శుభం లబోదిబోమని మొత్తుకుంటూ నేను చెయ్యలేదు అని జరిగిన విషయం అంతా చెప్పాడు. నా మొబైల్ ఫోన్ పాడైపోతే నా ఫ్రెండ్ అనుజ్కి ఇచ్చాను, అనుజ్ గాడే ఇవి 10 మందికి ఫార్వర్డ్ చేశాడని శుభం తన గర్ల్ ఫ్రెండ్కి చెప్పడంతో అప్పుడు శుభం గర్ల్ ఫ్రెండ్, ఒకవేళ నీ ఫ్రెండ్ అనుజే ఇదంతా చేస్తే వాడికి తగిన బుద్ధి చెప్పు అని అంది. అప్పటికే శుభం ఇక్కడ అనుజ్ మీద కోపంతో కసితో రగిలిపోతున్నాడు. ఇక్కడ శుభం గర్ల్ ఫ్రెండ్ శుభం ఇంటి పక్కనే ఉండేది. శుభాన్ని కలుసుకోవడానికి అనుజ్ అప్పుడప్పుడు శుభం ఇంటికి వస్తూ ఉండేవాడు. శుభం గర్ల్ ఫ్రెండ్ని చూశాడు. అంటే వీడు నేను ఎప్పుడైతే ఫోన్ అమ్మాడో నా వీడియోలు ఫోటోలు ఇవన్నీ చూశాడు అనుకో, అవన్నీ డిలీట్ చేయకుండా వీడు 10 మందికి ఫార్వర్డ్ చేస్తాడా అంటే మూడో వ్యక్తి ద్వారా నా గర్ల్ ఫ్రెండ్కి పంపించి నా గర్ల్ ఫ్రెండ్ని బ్లాక్మెయిల్ చేసి నా గర్ల్ ఫ్రెండ్ని అనుభవించాలనుకుంటున్నాడా అని శుభం అనుజ్ మీద అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నాడు, అనుమానం పెంచుకున్నాడు. ఈ విషయాలేమీ అనుజ్కి తెలియదు. అనుజ్ చాలా సరదాగా క్యాజువల్గా ఆ వీడియోలు తన ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేశాడు. కానీ ఆ ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేస్తాడు, వాడు ఇంకొకటి చేస్తాడన్న సంగతి పాపం అనుజ్కి తెలియదు. ఇక్కడ శుభం అనుజ్ మీద కోపంతో కసితో పగతో రగిలిపోతున్నాడు. అనుజ్కి తగిన బుద్ధి చెప్పాలనుకున్నాడు. అందుకే శుభం తన నలుగురు ఫ్రెండ్స్ని పోగు చేశాడు. వాళ్ళకి జరిగిన విషయం చెప్పి ఎలాగైనా సరే అనుజ్ గారికి బుద్ధి చెప్పాలంటే ఈ నలుగురు ఫ్రెండ్స్ ఒప్పుకున్నారు. ఈ ఐదుగురు ఒక పథకం వేసుకున్నారు. పథకంలో భాగంగా అనుజ్తో పార్టీ చేసుకుందాం రమ్మని పిలిచారు. ఆ మీరట్లోనే ఒక ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్లి అనుజ్కి పీకల దాకా మందు తాగించారు. ఆ తర్వాత శుభం తన మనసులోని అక్కసిని కసిని అదంతా బయటకు వెళ్ళగక్కాడు. అరే, నీకు నేను మొబైల్ నమ్మితే నా వీడియోలు ఫోటోలు ఇవి 10 మందికి వైరల్ చేసి నా బతుకుని నా పరువుని బజార్కిస్తావా అని అంటే అనుజ్ ఇక్కడ పీకల దాకా తాగున్నాడు. అనుజ్ కూడా ఏదో అన్నాడు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆల్రెడీ ఈ ఐదుగురు అనుజ్ని లేపైన ప్లాన్లో ఉన్నారు. ప్లాన్లో భాగంగా ఒక నాటు తుపాకీతో అనుజ్ మీద 3 రౌండ్ల కాల్పులు జరిపి అనుజ్ని హత్య చేశారు. ఆ తర్వాత ఈ ఐదుగురు 2 బైకుల మీద మీరట్ నుంచి సీతాపూర్ వైపు బయలుదేరారు. మార్గ మధ్యలో పోలీసులు చాలా క్యాజువల్గా పికెటింగ్ అది నిర్వహిస్తున్నారు. దారిని పోయే వెహికల్స్ ఆపి చెకింగ్ అది నిర్వహిస్తున్నారు. ఈ ఐదుగురు పోలీసులను చూసి భయపడ్డారు. తాము హత్య చేసిన సంగతి అప్పుడే పోలీసులు తెలిసిపోయి ఉంటుందేమోనన్న అనుమానంతో పోలీసులు ఆపుతున్నా సరే ఆగకుండా ఆ బారికేడ్లను బద్దలు కొట్టుకుని వేగంగా తమ వెహికల్స్ని ముందుకు పోనిచ్చారు. పోలీసులకు ఆశ్చర్యం వేసింది, దిగ్భ్రాంతిపోయారు. ఏంటిది, వీళ్ళు ఆపుతున్నా ఆగకుండా వెళ్తున్నారంటే వీళ్ళెవరో దుండగులన్న అనుమానంతో పోలీసులు ఆ ఐదుగురిని చేసేశారు. పోలీసులు తమను చేస్తూ ఉండటంతో ఈ ఐదుగురు పోలీసుల మీద కాల్పులు జరిపారు. పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. దాంతో ఈ ఐదుగురిలో ఒకరికి బుల్లెట్ గాయాలయ్యాయి. ఆ తర్వాత పోలీసులు ఆ ఐదుగురిని చేసి చివరికి పట్టుకున్నారు, అదుపులోకి తీసుకున్నారు. తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అసలే పోలీసుల మీద కాల్పులు జరిపారని పోలీసులు ఆగ్రహంతో కోపంతో ఉన్నారు. దాంతో పోలీసులు ఆ ఐదుగురిని తమదైన శైలిలో కోటింగ్ ఇచ్చేసరికి ఆ ఐదుగురు తాము హత్య చేసిన సంగతి బయటపెట్టారు. ఎందుకు హత్య చేశారంటే ఈ ఐదుగురు జరిగిన విషయం చెప్పారు. మరుసటి రోజు పేపర్లలో, న్యూస్ ఛానల్లో ఈ ఐటెం ప్రముఖంగా వచ్చింది. ఈ ఐదుగురు ఫోటోలు పేపర్లలో ప్రచురింపబడ్డాయి. మ్యాటర్ కూడా రాశారు. ఆ మ్యాటర్లో ఓ మహిళకు సంబంధించిన అశ్లీల చిత్రాలు ఒక ఫోన్లో ఉన్నాయి. ఆ ఫోన్ని ఈ శుభం అన్నవాడు తన ఫ్రెండ్ అనుజ్కి ఇచ్చాడు. అనుజ్ వాటిని వైరల్ చేశాడన్న అనుమానంతో అనుజ్ని హత్య చేశారని పేపర్లలో వచ్చింది. కానీ ఆ మహిళ పేరు కానీ ఫోటో కానీ పేపర్లో ప్రచురించలేదు. పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే ఆ మహిళకి పెళ్ళయింది, భర్తున్నాడు, 5 సంవత్సరాల కొడుకున్నాడు. ఈ పేపర్లలో వచ్చిన ఈ న్యూస్ వార్త శుభం గర్ల్ ఫ్రెండ్ చూసింది, చదివింది. తన బాయ్ ఫ్రెండ్ శుభం ఫోటో కూడా కనిపించింది. మ్యాటర్ చదివింది. కానీ తన పేరు కానీ తన ఫోటో కానీ పేపర్లలో ప్రచురించకపోయినా అప్పటికే తనకు సంబంధించిన ఆ అశ్లీల వీడియోలు, చిత్రాలు మీరటంతటా వైరల్ అయ్యాయి. ప్రతి ఒక్కరికి తన గురించి తెలిసిపోయింది. ఇప్పుడు లాభం లేదని పశ్చాత్తాపపడింది. అవమానంతో సిగ్గుతో కుంగిపోయింది. తర్వాత తన 5 ఏళ్ల కొడుకుని తీసుకుని ఇంటి నుంచి బయటకు వచ్చింది. మార్గ మధ్యలో ఒక టెలిఫోన్ బూత్ నుంచి తన భర్తకి కాల్ చేసి, ఏమండి నేను పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు, అందుకే నేను చచ్చిపోతున్నానని ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత దగ్గరలో ఉన్న నది దగ్గరికి వెళ్ళింది. నదిపైన బ్రిడ్జ్ ఉంటే ఆ బ్రిడ్జ్ మీద నుంచి తన 5 ఏళ్ల కొడుకుతో కిందకి దూకేసింది. అదృష్టం కొద్దీ అక్కడ కొంతమంది ఈ దూకడం, ఈ మహిళ దూకడం చూశారు. వాళ్ళు కూడా నదిలోకి దూకి 5 ఏళ్ల కొడుకునైతే రక్షించగలిగారు. కానీ నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో ఆ మహిళ ఆ నదిలో కొట్టుకుపోయింది, చనిపోయింది. డెడ్ బాడీ దొరకలేదు, ఇప్పటికి కూడా దొరకలేదు. అలా ఒక వ్యక్తి, ఈ శుభం ఉన్నవాడు తన గర్ల్ ఫ్రెండ్తో తీసుకున్న అశ్లీల చిత్రాలు, పిక్స్ ఇవన్నీ డిలీట్ చేయకుండా అనుజ్కి అమ్మేయడంతో అనుజ్ చాలా క్యాజువల్గా తన ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేశాడు. అక్కడి నుంచి ఇంకొక ఫ్రెండ్కి, అలా ఒకరి నుంచి ఒకరికి అవి పాక్కుంటూ ఆ మీరట్ నగరం మొత్తం వైరల్ అయ్యాయి. దాంతో 3 జీవితాల్లో, 3 కుటుంబాల్లో శోకం మిగిలింది. దానివల్ల ఒక హత్య, ఒక ఎన్కౌంటర్, ఒక ఆత్మహత్య జరిగాయి. కాబట్టి ఎవరైనా సరే తమ మొబైల్ ఫోన్ని మంచిగా ఉపయోగిస్తే మంచి జరుగుతుంది, చెడుకు ఉపయోగిస్తే చెడు జరుగుతుంది. ఇక్కడ నార్త్లో చాలామంది లవర్స్ కావచ్చు, కాబోయే భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే భార్యాభర్తలు కావచ్చు, తమ పార్ట్నర్స్తో ఏకాంతంగా ఉన్న టైంలో, శారీరకంగా కలుస్తున్న టైంలో వీడియోలు, పిక్స్ చాలామంది తీసుకుంటూ ఉంటారు. అవి ఒకవేళ పోయినా లేకపోతే వేరే వాళ్ళ చేతిలో పడ్డా కూడా అవి వైరల్ అయ్యి 10 మందికి తెలుస్తాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే తమ పర్సనల్కి సంబంధించిన పిక్స్ కానీ వీడియోస్ కానీ అవి తీసుకోవద్దు. ఒకవేళ తీసుకున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిని ఎప్పటికప్పుడు డిలీట్ చేయాలి. లేదంటే అవి ఎవరైనా విద్రోహ శక్తిలో పడితే అవి వైరల్ అయ్యి వాళ్ళ జీవితాలు నాశనమైన ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి. కాబట్టి నార్త్కు సంబంధించిన ఇటువంటి వీడియోలు మార్కెట్లో కొన్ని వందలు వేలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ గుణపాఠం నేర్చుకోవాలని హెచ్చరిస్తూ, సూచిస్తూ మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.